jangareddigudem లో దొండమూడి రామలక్ష్మి కళ్యాణ మండపం నందు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పార్టీ సమావేశానికి విచ్చేసిన ఆమెకు ఘన స్వాగతం పలికారు. సీనియర్ నాయకులు అంబికా కృష్ణ, మల్లాది సీతారామారావు, జిల్లా అధ్యక్షులు ఏఆర్బి చౌదరి, బీజేపీ పట్టణ అధ్యక్షులు కొప్పాక శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు వేమూరి శ్రీనివాసరావు, లఖనవరపు భోగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. పూలవర్షం కురిపించారు. పూర్ణ కుంభంతో పురంధేశ్వరికి ఆహ్వానం పలికారు. జనసేన పార్టీతో బీజేపీ ఉంటుందని చెప్పారు. గ్రీన్ఫీల్డ్ హైవేను కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తుందని తెలిపారు. సహకరించిన రైతులకు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై ప్రజలు విసిగిపోయారని అభిప్రాయం వ్యక్తం చేశారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులు సంపూర్ణంగా ఇస్తుంటే నత్తనడకన సాగుతుందని ఎద్దేవా చేశారు. మాంచింగ్ తుఫాన్ కారణంగా వరి, పొగాకు తదితర పంటలకు తీవ్రంగా నష్టం వాటిల్లిందని, ఈ విషయాన్ని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ దృష్టికి తీసుకువెళ్లినట్లు, పొగాకు రైతులకు ₹1,00,000 పరిహారం అందేలా చూడాలని రైతులతో కలిసి కోరినట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల గురించి, వాటి పురోభివృద్ధిపై ఆమె మీడియాతో సుమారు 20 నిమిషాల పాటు మాట్లాడారు.
రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఏమి చేసింది అనేటువంటి అంశాన్ని కూడా పరిశీలించాలి అనేటువంటి ఒక సంకల్పం. అందులో భాగంగానే ప్రతి జిల్లాలో నేను వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రతి జిల్లాలో అక్కడ కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా సంపూర్ణంగా అక్కడ జరిగినటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు, వాటిని ఆ వర్క్స్ చూడటం, అవన్నీ కూడా చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భంలోనే గ్రీన్ ఫీల్డ్ హైవే ఏదైతే ఉందో దాన్ని సందర్శించి రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్స్ తో కావచ్చు, అధికారులతో కావచ్చు మాట్లాడినటువంటి సందర్భంలో 2024 సెప్టెంబర్ కల్లా ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్ ఏదైతే ఉందో అది దాన్ని కంప్లీట్ చేయవలసినటువంటి బాధ్యత ఉంది. అయితే మాకు ఇంకొక నెల, ఎందుకంటే మధ్యలో ఈ 56 కిలోమీటర్ల నిడివి ఉన్నటువంటి ఈ హైవేకి సంబంధించి ఒక 2 కిలోమీటర్లు కొంచెం అక్కడ ఉన్నటువంటి రైతులతో ఇబ్బందిగా ఉండడం, వారు కోర్టుకు వెళ్ళడం కనుక ఆ సందర్భంలో ఒక 2 కిలోమీటర్లు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నటువంటి సందర్భంలో ఇంకొక నెల రోజుల పాటు ఆ గడువు పెరిగేటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు తెలియజేయడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఆంధ్ర రాష్ట్రానికి తన సహకారాన్ని అందించడం లేదు అనేటువంటి ఒక అపవాదు భారతీయ జనతా పార్టీపై వివిధ పార్టీలు, రాజకీయ పార్టీలు వేసినటువంటి సందర్భంలో ఇవాళ ఒక్కసారి మనం చూసినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఉన్నది. అధిక ఫండ్స్ ఆ డెవలప్మెంట్ వర్క్స్ కి సంబంధించి కేంద్ర ప్రభుత్వమే ఇస్తున్నది అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదే విధంగా ఈ జిల్లాకి సంబంధించినట్లయితే ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పోలవరం ప్రాజెక్టు ఇవాళ చూసినట్లయితే ఒక రకంగా చెప్పాలంటే నీళ్లు తోడుకోవడానికి ఉపయోగించవలసినటువంటి ఆ ప్రాజెక్ట్ ని ప్రతి రాజకీయ పార్టీ కూడా డబ్బు తోడుకోవడానికి వాడుకున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా ఇక్కడ గమనించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. దగ్గర దగ్గర ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 15,113 కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా అంటే దాన్ని జాతీయ హోదా కల్పించినటువంటి సందర్భంలో ఆ ప్రాజెక్ట్ మీద వెచ్చించేటువంటి ప్రతి పైసా వాళ్ళ కేంద్ర ప్రభుత్వమే భరిస్తున్నది అనేటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనించాలి. నేను త్వరలో నాయకులందరితో కలిసి పోలవరం సందర్శనార్థం నేను అక్కడికి వెళ్తాను. అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో పోలవరానికి సంబంధించి ఎక్స్క్లూజివ్ గా నేను అక్కడ మాట్లాడటం జరుగుతుంది. కాకపోతే మీ ద్వారా ఇప్పుడు నేను తెలియజేసేది ఏమిటంటే, పోలవరానికి జాతీయ హోదా కల్పించినటువంటి సందర్భంలో ఆ పోలవరం నిర్మాణానికి అయ్యేటువంటి ప్రతి పైసా కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తున్నది అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ గమనించాలి.